భయంతో మీరు జీవించకండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. ధైర్యంగా ఉండండి. విదేశీ ప్రయత్నములు కలిసి వస్తాయి. అలాగనేసి వీసాకి ఎవరో లేనిపోని వాళ్ళని నమ్మి డబ్బు డబ్బిచ్చి మోసపోకండి. ఎప్పుడూ కూడా స్ట్రేట్ ఫార్వర్డ్గా వెళ్ళండి. పలానా ధనంతో కొనుక్కుందాము, లంచం ఇచ్చి పని చేసుకుందాం అన్నటువంటి మార్గంలోకి వెళ్ళకండి. విదేశీ ప్రయత్నములు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మిమ్మల్ని మోసం చేసే ప్రయత్నంలో ఉంటారు, మీ చుట్టూ ఉంటారు. గుప్త శత్రువుల వేట అంటారు, మీ నీడపట్టునే ఉన్నారు. చాలా జాగ్రత్తగా ఉండాలి. ధనం తస్కరిస్తారు, విలువైన వస్తువులు పోగొట్టుకుంటారు. కాబట్టి అన్ని వేళలా కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తస్మాత్ జాగ్రత్త. ఎంత